హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచుకొట్టింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, బోరబండ్ల, అమీర్పేట్లో వర్షం కురిసింది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచికొట్టింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, యూసఫ్గూడ, బోరబండ, అమీర్పేట్లో వర్షం కురిసింది. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎస్డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రంగంలోకి దిగాయి. వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్ లో వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏ విధంగా ఉంది? రైట్, వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ లో లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏ విధంగా ఉంది?
గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో హైదరాబాదు మహానగరంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతోంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇళ్లలోకి వాటర్ రావడం, రోడ్ల మీద నీరు నిలిచిపోయిన కారణంగా, అలాగే వరద ఉధృతి అనేది ఎక్కువగా ఉన్న కారణంగా లోతట్టు ప్రాంతాల్లో పలు వాహనాలు కొట్టుకుపోవడం జరుగుతోంది. అలాగే నాలాలు పొంగిపోవడంతో ప్రాణ నష్టాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ పరిస్థితి ఇప్పుడు మరింత ఇబ్బందికరంగా మారేటటువంటి సూచనలే ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు ఇస్తున్నటువంటి హెచ్చరికలను బట్టి తెలుస్తోంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి రోజు రోజుకు వర్ష వర్ష యొక్క ఉధృతి అనేది పెరుగుతోంది. వర్ష భారీ వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇక నేడు సైతం హైదరాబాద్ మహానగరంలోని పలు ప్రాంతాల్లో ఆ వర్షం కురుస్తుంది. ఇందుకు సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ను హైదరాబాద్ మహానగరానికి జారీ చేశారు. భారీ వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసినటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నటువంటి హెచ్చరికలను వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇక ఇప్పటికే హైదరాబాద్ లో వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన దాని ప్రకారం అనేక ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ముఖ్యంగా ఇటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, కూకట్పల్లి, ఇటు హైటెక్ సిటీ, చందానగర్, మియాపూర్, అమీర్పేట్, లక్డీకపూల్, ఎల్బీ నగర్, ఉప్పల్ తదితర ప్రాంతాల్లో ఆ వర్షం కురుస్తోంది. తెల్లవారుజా తెల్లవారుజాము నుంచే వరుణుడు కుంభవృష్టి కురిపిస్తూ ఉన్నారు. దీంతో రోడ్లన్నీ కూడా ఇటు చిత్తడిగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఇటు కొంత ఇబ్బందికరమైనటువంటి గుంతల రోడ్లు ఉంటాయో గుంతల రోడ్లకి వాటర్ అంతా వచ్చి చేరడంతో ఉదయాన్నే కార్యకలాపాలను ప్రారంభించేటువంటి నగరవాసులకు ఇది మరింత ఇబ్బందికరంగా మారింది. దీనికి సంబంధించి ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ యంత్రాంగం అప్రమైంది. ఎందుకంటే అయితే రోడ్ల మీద వాటర్ అనేది నిలిచిపోయినప్పుడు వాహనదారులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంటుంది కాబట్టి మాన్సూన్ టీమ్స్ ను రంగంలోకి దించి ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ అవుతుందో వాటర్ నిల్వ ఉన్నటువంటి ప్రాంతాలను ఐడెంటిఫై చేసి అక్కడ పూర్తిగా క్లియర్ చేసేటువంటి ప్రయత్నాలను ముమ్మరం చేయడం జరిగింది. మరోవైపు హైడ్రా అధికారులు సైతం కొన్ని అలర్ట్స్ ను జారీ చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే కొంత పురాతన భవనాలు, అలాగే ఇటు చాలా పాతకాలం నాటి గోడలు అవన్నీ ఉంటాయో వాటన్నిటికి కూడా కొంత దూరంగా ఉండాలి. గోడల పక్కన పాత భవనాల కింద ఆ పొరపాటును కూడా ఉండొద్దు. ఎందుకంటే ఏ క్షణమైనా సరే అవి కూలిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. వర్షం యొక్క తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలనేది హైడ్రా అధికారులు నగర ప్రజలకు సూచిస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఆ వాతావరణ శాఖ అధికారులు అనేక ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ ను, మరికొన్ని ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ ను కూడా జారీ జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం హైదరాబాద్ మహానగరానికి ఆరెంజ్ అలర్ట్ అనేది కొనసాగుతుంది. ఇక హైదరాబాద్ మహానగరంతో పాటు జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, సూర్యాపేట జిల్లాల్లో ఆ యొక్క అలర్ట్ అనేది ఆరెంజ్ అలర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఉరుములతో కూడినటువంటి వర్షాలు వచ్చినటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వీటితో పాటు మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. వీటిని కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. జగిత్యాల్, జనగాం, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, అలాగే మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్ తదితర ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ అనేది కంటిన్యూ అవుతోంది. సంగారెడ్డి, సిద్దిపేట తదితర ప్రాంతాలకు. సో ఈ ప్రాంతాల్లో కొంత వర్షం యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో ఈ యొక్క ఈ రాష్ట్ర ఈ యొక్క జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు, ముఖ్యంగా వ్యవసాయ పనులకు వెళ్లే వాళ్ళు ఆ యొక్క హెచ్చరికలను దృష్టిలో పెట్టుకోవాలనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ గత కొద్ది రోజుల నుంచి హైదరాబాద్ మహానగరంలో వరుణుడు కుంభవృష్టి కురిపిస్తూ ఉన్నాడు. మరోవైపున జంట జలాశయాలు నిండిపోతున్నాయి. అవి ఫుల్ ట్యాంక్ లెవెల్ కు చేరుకొని పలుసార్లు గేట్లను లిఫ్ట్ చేసి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి నీటిని మూసి పరివాహ మూసి పరివాహక ప్రాంతాలకు రిలీజ్ చేయడం జరిగింది. దాని కారణంగా మూసి పరివాహక ప్రాంతాల ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. మరోవైపున లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు సైతం ఇళ్లలోకి, కాలనీల్లోకి నీరు వచ్చి చేరడంతో అనేక రకాలుగా అవస్థలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షానికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగాలకు, వ్యాపారాలకు సమయం దగ్గర పడుతోంది కాబట్టి సో ఈ క్షణంలోనే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అటు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని అత్యవసరమైతేనే బయటికి రావాలంటూ కూడా అధికారులు సూచనలు చేస్తూ ఉన్నారు.
రత్నకుమార్, భారీ వర్షాల కారణంగా రోడ్లపై నీరు నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఉద్యోగులకు ఆఫీసులకు వెళ్లే సమయంలో కానీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పటికే ఒకవైపున వాతావరణ శాఖ అధికారులతో పాటు ఇటు నగర ట్రాఫిక్ పోలీసులు కూడా అప్రమత్తం అవడం జరిగింది. ఎందుకంటే మెయిన్ మెయిన్ జంక్షన్ల వద్ద ఇప్పుడు ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు స్టూడెంట్స్, ఉద్యోగాలు, ఇటు వ్యాపారి కొంతమందికి ఇప్పటికీ ఆల్రెడీ దసరా సెలవులు అనేవి నడుస్తూ ఉన్నాయి కాబట్టి విద్యార్థులకు సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ ఆ మరికొన్ని చోట్ల ఇటు వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, ఉద్యోగాలకు వెళ్లే వాళ్లకు మాత్రం ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే భావించాల్సి ఉంటుంది. ఆ మరీ ముఖ్యంగా ఈ ఉదయం నుంచి మార్నింగ్ షిఫ్ట్లకు వెళ్లే వాళ్ళు, అలాగే ఉదయాన్నే బిజినెస్ కార్యకలాపాల మీద వెళ్లే వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకు వచ్చేటటువంటి సమయం కాబట్టి సో ఈ క్రమంలోనే వర్షం కురుస్తూ ఉండడంతో రోడ్ల మీద ట్రాఫిక్ అనేది కొంత ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలోనే ట్రాఫిక్ పోలీసులు అలర్ట్ అయ్యారు. మరీ ముఖ్యంగా ఇటు పంజాగుట్ట కావచ్చు, లేకపోతే ఉప్పల్ సర్కిల్ నుంచి అలాగే ఎల్బీ నగర్ సర్కిల్, మరోవైపున లకడికపూల్ జంక్షన్ వద్ద రవీంద్ర భారతి లాంటి పరిసర ప్రాంతాల్లోనూ, అలాగే సైబరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ఇటు సైబర్ డ్రైవర్స్ పరిసర ప్రాంతాలు, అలాగే గచ్చిబౌలి బయోడైవర్సిటీ తదితర ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ కు సంబంధించి ట్రాఫిక్ మూవ్మెంట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి వర్షం పడినప్పుడు వీటన్నిటిని కూడా క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగడం జరిగింది. ఇక మరోవైపు ఆ ఇప్పటికే వర్షం అనేది నిరంతరాయంగా కురుస్తూ ఉన్న నేపథ్యంలోనే క్షణక్షణానికి తేలికపాటి వర్షంగా స్టార్ట్ అయిన తర్వాత అది మోస్తారు వర్షంగా మారుతుంది. ఆ తర్వాత భారీ వర్షం దిశగా ఆ ముందుకు వెళ్తున్న నేపథ్యంలోనే వీటన్నిటిని కూడా గమనించుకొని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలనేది అధికారులు సూచిస్తున్నటువంటి మాట. ఈ దీనికి సంబంధించి ఒకవైపున జిహెచ్ఎంసీ అధికారులు అలాగే పారిశుద్ధ్య కార్మికులు రోడ్ల మీద ఇప్పటికే ఆ నిలిచిపోయినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికుల యొక్క యాక్టివిటీస్ అనేవి మొదలవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఈ సమయంలోనే వర్షం కురుస్తూ ఉండడంతో వాళ్ళ యొక్క కార్యకలాపాలకు సంబంధించి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది. మరోవైపు ఇళ్లలో ఇటు ఆ చెత్తను తీసుకెళ్లినటువంటి జిహెచ్ఎంసీ సంబంధించిన కార్మికులకు కూడా యొక్క ఇళ్లలోకి వెళ్లి ఇటువంటి వాళ్ళ యొక్క కార్యకలాపాలు కొనసాగించడానికి కూడా ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి ఇమ్మీడియట్ గా మాన్సూన్ టీమ్స్ రంగంలోకి దిగి ఆయా ప్రాంతాల్లో నిలిచిపోయినటువంటి వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేస్తుంది. మరోవైపున జిహెచ్ఎంసీ పరిధిలో ఏదైనా సమస్యలు తలెత్తితే మాత్రం ఖచ్చితంగా toll free number G H G H M C toll free number అనేది ఉంటుంది కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేసి తమ సమస్యలను విన్నవించుకోవాలనేటువంటి విషయాన్ని జిహెచ్ఎంసీ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు వర్షం కురిసినప్పుడు ఎక్కడైతే పురాతన కాలం నాటి చెట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆ చెట్లు నేల కొరిగేటువంటి అవకాశాలు ఉంటాయి, చెట్లు కొమ్మలు తెగి రోడ్ల మీద పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటి కారణంగా కూడా గతంలో అనేక సార్లు ఎంతో మంది ఇబ్బందులు పాలయ్యారు. కొన్ని ప్రాణ నష్టాలు కూడా జరిగిన నేపథ్యంలోనే ఆ చెట్ల కింద ఎవరు ఉండొద్దు, అలాగే పాత భవనాల కింద ఉండొద్దు హెచ్చరికలు సైతం అధికారులు ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. ఇక మరోవైపు విద్యుత్ అవాంతరాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న కారణంగా ఆ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతుంది కాబట్టి విద్యుత్ అవాంతరాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు తగిన ఏర్పాట్లు చేసుకోవాలనేది వాతావరణ శాఖ అధికారులతో పాటు నగర ప్రజలకు ఆ ఇతర అధిక ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికారులు సైతం అప్రమత్తం చేస్తూ ఉన్నారు.
Right Ratnakumar, thank you. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నాలుగు రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నాలుగు రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇక ఏపీలో వర్షాలకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఏపీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఉత్తర మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమవుతూ అల్పపీడనం అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇవాళ వాయువు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం బలపడి బలపడే అవకాశం ఉండడంతో భారీగా తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా రాబు రాగల నాలుగు రోజులు కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయానికైతే ఆ ఈ రోజు ఉదయానికైతే దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో అయితే ఆ బీభత్సమైన గాలులు కూడా ఉంటాయి. నలభై నుండి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దనే విషయాన్ని కూడా ఆ తెలియజేయడం అయితే జరుగుతుంది. రేపు ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో అయితే వాయుగుండం ఆ, తీరం దాటే అవకాశం ఉండడంతో మరింత ప్రభావం ఉండ ఉండడంతో నేడు రాష్ట్రంలో దాదాపు ఆ, ఒకటి రెండు చోట్లతో పాటు అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు జిల్లాల్లో అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తాయని, అలానే బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందన్న విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా తీర ప్రాంతంలో ఏ ఏ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల అన్ని వెంబడి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అప్రమత్తం అవుతూ ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేయడానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతంలో ఉండే వాళ్ళని కూడా ఎవరిని కూడా ఆ అప్రమత్తంగా ఉండాలని, వాళ్ళందరినీ కూడా శిథిల వ్యవస్థలో ఉన్న భవనాల దగ్గర కానీ లేదా ఆ ఈ వాటర్ ఎక్కువ వచ్చేసి ప్లేసెస్ ఏవి ఉంటాయో ఆ ప్లేసెస్ లో కూడా ఉండకుండా వాళ్ళంతా కూడా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలని, చెట్ల కిందకి ఇంకెక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి ఏవైతే షెల్టర్స్, హోమ్ షెల్టర్స్ అయితే ఏర్పాటు చేశారో ఆ షెల్టర్స్ దగ్గరికి వెళ్ళి ఉండాలనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. సోమవారం వరకు కూడా, అంటే రాగల మరొక రెండు రోజుల వరకు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దన్న విషయాన్ని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి ఉంది. ఈ రెండు రోజులు కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఎవరు కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలన్న విషయాన్ని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. Deepika.
Right Suryaprakash, thank you. Right, welcome back. Hyderabad S R Nagar లో ప్రమాదం జరిగింది. విజయవాడకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తతో ప్రమాదం తప్పింది. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ లో ప్రమాదం జరిగింది. విజయవాడకు వెళ్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తతో ప్రమాదం తప్పింది. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు.
నెల్లూరు జిల్లా సంతపేట మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దాదాపు పదకొండు షాపులు అగ్నికి ఆహుతయ్యాయి. దీంతో మంటలను అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. విషయం తెలుసుకున్న నగర కమిషనర్ నందన్ ఘటనా స్థలానికి చేరుకుని అక్కడి పరిస్థితిని పరిశీలించారు. పది లక్షల మేర ఆస్తి నష్టం ఉంటుందని అంచనా వేశారు అధికారులు.
సంతపేటలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లో స్వల్ప ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఓల్డ్ క్లాత్ మెటీరియల్ ఏదైతే ఉందో అది దగ్ధమవడం జరిగింది. అయితే త్రీ షాప్స్ పూర్తిగా, మిగిలిన సిక్స్ షాప్స్ పార్షియల్గా ఎఫెక్ట్ కావడం జరిగింది. అయితే ఎవరికి ఎటువంటి ఇంజురీస్ కానీ ఎటువంటి డ్యామేజెస్ కానీ లేవు. సో నో హ్యూమన్ కాజువాలిటీస్, అంతా కూడా సేఫ్గానే ఉంది. సకాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు, three town C I and two town C I వారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు ఫైర్ డిపార్ట్మెంటు, వెంటనే మున్సిపల్ వారు, స్థానికంగా ఉండేటువంటి కార్పొరేటరు రామకృష్ణ గారు అండ్ లోకల్గా ఉన్న నాయకులు రేవతి గారు, కపీర్ శ్రీనివాస్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా ముందుగా ముందస్తు చర్యలు టేకప్ చేశారు. ఫైర్ డిపార్ట్మెంట్ వారు కూడా ఉన్నటువంటి మంటను అదుపులోకి తీసుకోవడంతో అయితే కొన్ని గుడ్డలు అయితే కాలిపోయాయి. మిగిలిన షాప్స్ ఓవరాల్గా ఒక పది షాప్స్ ఎఫెక్ట్ అయ్యాయి. మిగిలిన షాప్స్ అన్ని కూడా ఇబ్బంది ఏమి లేదు. అయితే ఈ ఫైర్ యాక్సిడెంట్ దేనివల్ల జరిగింది, షార్ట్ సర్క్యూటా లేదా సమ్ అదర్ రీజన్ అనేది తెలియాల్సి ఉంది. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఒక్కొక్క షాప్లో నియర్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ వరకు సరుకు ఉండొచ్చు అంటున్నారు.
తెలంగాణలో మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ విడుదలైంది. నేటి నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. అనంతరం అక్టోబర్ ఇరవై మూడున డ్రా పద్ధతిలో మద్యం దుకాణాలు కేటాయించనున్నారు. కొత్త దుకాణాలకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై వరకు లైసెన్స్ కాల పరిమితి విధించగా టెండర్ ఫీజు మూడు లక్షలుగా నిర్ణయించారు. కాగా ప్రస్తుతం మద్యం దుకాణాల లైసెన్సుల గడువు ఈ ఏడాది నవంబర్తో ముగియనుంది. రైట్, ఇక తెలంగాణ ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు రానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎల్ఎన్టీ సీఎండీ మధ్య అంగీకారం కుదిరింది. మెట్రో మొదటి దశ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఎల్ఎన్టీకి ఉన్న పదమూడు వేల కోట్ల అప్పును రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు సమాచారం. ఎల్ఎన్టీకి రెండు వేల వంద కోట్ల నగదు చెల్లించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో హైదరాబాద్ మెట్రో రైలు నిర్వహణ నుండి ఆ సంస్థ వైదొలగనుంది. హైదరాబాద్ మెట్రో అరవై తొమ్మిది కిలోమీటర్ల మొదటి దశని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఇరవై రెండు వేల కోట్లతో నిర్మించింది. హైదరాబాద్ ప్రజల జీవన శైలిలో ఓ భాగమైన హైదరాబాద్ మెట్రో రైల్ ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తున్నప్పటికీ ఆర్థికంగా మాత్రం తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. ఎల్ఎన్టీ సంస్థ సారథ్యంలో నడుస్తున్న ప్రజా రవాణా వ్యవస్థ ప్రారంభం నుంచే నష్టాల బాటలో పయనిస్తోంది. తాజా ఆర్థిక నివేదికలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మధ్యంతర కాలంలో హైదరాబాద్ మెట్రో రైలు ఏకంగా ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నష్టాన్ని చవిచూసింది. హైదరాబాద్ నగర ప్రజల నుండి విశేషమైన ఆదరణ పొందినప్పటికీ మెట్రో రైలు ఆర్థికంగా కుదేలవ్వడానికి అనేక కారణాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో విధించిన లాక్డౌన్ కారణంగా దాదాపు ఒక సంవత్సరం పాటు మెట్రో సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ సమయంలో ప్రయాణికుల రాకపోకలు పూర్తిగా స్తంభించడంతో ఆదాయం భారీగా పడిపోయింది.
కైకలూరు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గతంలో జగన్ సీఎంగా ఉన్న సమయంలో సినిమా సెలబ్రిటీలు ఆయన ఇంటికి వెళ్లిన సమయంలో అవమానించిన విషయాన్ని ప్రస్తావించారు. ఆ సమయంలో జగన్ సినిమా సెలబ్రిటీలను కలిసేందుకు ఇష్టపడలేదని సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడమని చెప్పినట్లు చెప్పుకొచ్చారు. అప్పుడు చిరంజీవి కలజేసుకుని గట్టిగా మాట్లాడడంతో జగన్ వచ్చి సినిమా వాళ్ళని కలిసినట్లు చెప్పారు. ఈ విషయంపై అభ్యంతరం వ్యక్తం చేశారు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. ఆయన గట్టిగా మాట్లాడితే ఈయన వచ్చారా, అంత సీన్ లేదన్నట్టుగా మాట్లాడారు బాలయ్య. అంతేకాదు, ఇటీవల ఈ ప్రభుత్వంలో కూడా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీటింగ్ నిమిత్తం చర్చకు ఇండస్ట్రీ వాళ్ళని ఆహ్వానించినప్పుడు తన పేరును తొమ్మిదవ స్థానంలో పెట్టి అవమానించినట్లు బాలయ్య చెప్పారు. ఆ విషయాన్ని వెంటనే సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కు ఫోన్ చేసి వివరించినట్లు వెల్లడించారు. మర్యాద ఇవ్వరా ఏంటిదని బాలకృష్ణ ప్రశ్నించారు.
శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చారంది అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ. మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. I deny this అన్ని మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆ ఉద్దేశం అవమానం వరకు.
నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి గారిని కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Respect human being even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది ఇది అదేదో గట్టి గట్టిగా ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no, very good sir.
అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు మెగాస్టార్ చిరంజీవి. అప్పటి సీఎం జగన్ ఆహ్వానం మేరకే ఆయన నివాసానికి వెళ్లానన్నారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని జగన్ కు వివరించినట్లు తెలిపారు జగన్ చిరంజీవి. బాలకృష్ణకు ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదన్నారు. నారాయణమూర్తి సహా కొందరు మాత్రమే జగన్ ను కలిశామన్నారు చిరంజీవి. తన చొరవ వల్లే టికెట్ల ధరల పెంపునకు జగన్ అంగీకరించారని గుర్తు చేశారు చిరంజీవి. వైసీపీ ప్రభుత్వ నిర్ణయం వల్ల సినీ పరిశ్రమకు మేలు జరిగిందన్నారు. వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య టికెట్ ధరలు పెరిగాయన్నారు చిరంజీవి.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. నాలుగవ రోజు భ్రమరాంబికాదేవి కుష్మాండ దుర్గా అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కుష్మాండ దుర్గా అలంకారంలో ఉన్న అమ్మవారికి పలు రకాల పూలతో శాస్త్రోక్తంగా ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ధూప దీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులు ఇచ్చారు. ఈ ఉత్సవ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం పరమేశ్వర్యై నమః. ఓం సర్వపాపఘ్న్యై నమః. ఓం భక్తిమూర్తి ప్రదాయిన్యై నమః.
తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో రెండవ రోజు రాత్రి మలయప్ప స్వామి వీణాపాణిదారుడై హంస వాహనంపై భక్తులను అనుగ్రహించారు. అంతకుముందు ఆలయ వెలుపల సహస్ర దీపాలంకరణ మండపంలో శ్రీవారి ఊంజల సేవ నయనానందకరంగా జరిగింది. అనంతరం వాహనం మండలం నుంచి మలయప్ప స్వామి బంగారు హంస వాహనాన్ని అధిరోహించి తిరుమల వీధుల్లో విరహించారు.